వరుసగా రెండు డిజాస్టర్లు ఇచ్చినా సరే సూపర్ స్టార్ Rajinikanth ప్రభావం ఏ మాత్రం తగ్గలేదు సరికదా, ఇంకా పెరిగింది. Kabali కి వస్తున్న బిజినెస్ ఆఫర్స్, ఆ సినిమాను రిలీజ్ చేయబోతున్న దేశాలు, థియేటర్ల సంఖ్య చూస్తే ఆశ్చర్యం కలగక మానదు. ప్రపంచ వ్యాప్తంగా దాదాపు 60 దేశాల్లో దాదాపు 6000 థియేటర్లలో ఈ సినిమాను రిలీజ్ చేయబోతున్నట్లు అంచనా. కేవలం విదేశాల్లో తమిళ, తెలుగు వెర్షన్ను రిలీజ్ చేయడమే కాదు, ఆయా దేశాల ప్రాంతీయ భాషల్లోకి అనువదించి మరీ Kabali ని రిలీజ్ చేస్తుండటం విశేషం. ఎప్పట్లాగే Japan లో రజనీ సినిమా లోకల్ లాంగ్వేజ్ లో విడుదలవుతోంది. దీంతో పాటు తొలిసారి మలేషియా స్థానిక భాష మలాయ్లో ఈ చిత్రాన్ని రిలీజ్ చేస్తుండటం విశేషం. ఇప్పటికే డబ్బింగ్ వర్క్ కూడా పూర్తయింది. మలాయ్లో అనువాదమైన తొలి ఇండియన్ సినిమా ఇదే కావటం విశేషం. ఏదో మొక్కుబడిగా సినిమాను మలేషియా భాషలో అనువదించి రిలీజ్ చేయడం కాకుండా అక్కడ పెద్ద ఎత్తున ప్రమోషన్లు కూడా చేస్తున్నారు. మలేషియాలోని కొన్ని ప్రధాన నగరాల్లో తిప్పడం కోసం Kabali ప్రమోషన్ వెహికల్స్ కూడా సిద్ధం చేయడం విశేషం. ఈ వాహనాల చుట్టూ Kabali పోస్టర్లు అంటించి మలాయ్ భాషలోనూ విడుదల చేస్తున్నట్లు, జూలై 1న విడుదల కాబోతున్నట్లు పేర్కొన్నారు. ఈ సినిమాలో నటించిన మలేషియా నటీనటుల ఫోటోలు కూడా పోస్టర్లో ఉన్నాయి. ఒక ఇండియన్ మూవీని మరో దేశంలో ఈ స్థాయిలో ప్రమోట్ చేయడం మామూలు విషయం కాదు. విడుదల తర్వాత సూపర్ స్టార్ ఇంకెంత సంచలనం సృష్టిస్తాడో చూడాలి.
అల్లు అర్జున్ గురించిన ఒక షాకింగ్ న్యూస్ ఇప్పుడు ఫిలిం వర్గాల్లో చక్కర్లు కొడుతోంది. ఇన్నాళ్లు తెరపై హీరోగా మురిపించిన ఆయన విలన్ గా కనిపించనున్నారా అంటే అవుననే వినపడుతోంది. అల్లు అర్జున్ ఇప్పుడు తమిళ దర్శకుడితోనే పనిచేయబోతున్నాడు. సరైనోడు తర్వాత ఆయన లింగుస్వామితో చేస్తున్నారు. వచ్చే నెలలో ఈ చిత్రం ప్రారంభమయ్యే అవకాశాలున్నాయి. ఈ చిత్రంలో ఆయన విలన్ గాను హీరోగాను కనిపించి మురిపించనున్నట్లు వార్త. ఆర్యా 2లో నెగిటివ్ గా కనిపించిన ఆయన లింగుస్వామి దర్శకత్వంలో పూర్తిస్థాయి విలన్ గా కనిపిస్తాడంటున్నారు. రీసెంట్ గా గీతా ఆర్ట్స్ ఆఫీసులో బన్నీని లింగుస్వామి కలిసి ఈ కొత్త స్టోరీ లైన్ చెప్పడం జరిగిందట.